రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలో కాంగ్రెస్ పార్టీకి గట్టి దెబ్బ తగిలిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలో చూసుకుంటే దాదాపుగా యాభై మంది లోకల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో, కార్పొరేటర్ల కింద కానీ కింది స్థాయి నాయకులు కానీ ఎవరైతే వీళ్ళందరూ ఉన్నారో కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు చూసి ఇప్పటి వరకు కూడా చాలా అసంతృప్తి వ్యక్తం చేస్తూ వీళ్ళందరూ కూడా brs పార్టీలో జాయిన్ అవ్వడం అయితే జరిగింది. ఆల్రెడీ గ్రేటర్ హైదరాబాద్ అంతా కూడా brs చేతిలోనే ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఇటు శేర్లింగంపల్లి అనేది ఏదైతే అరికపూడి గాంధీ అని చెప్పి కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉండడంతో ఇటుపక్క కాంగ్రెస్ విధి విధానాలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న ఏవైతే ఆ ప్రభుత్వ పరిపాలన ఉందో దాని మీద కొంతవరకు కూడా ప్రజలు విసుగు చెందుతున్నారు అనేటట్టు ఈ కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలో ఎవరైతే కార్పొరేటర్ల కింద కానీ మేయర్ల కింద అయినా కానీ కింద స్థాయి లోకల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో దాదాపు యాభై మంది నుంచి కూడా వంద మందికి పైగా కూడా వీళ్ళందరూ కూడా వచ్చి brs party కండువ కప్పుకోవడం జరిగింది. కూకట్పల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు చేతుల మీదుగా brs పార్టీలో జాయిన్ అవ్వడం అయితే జరిగింది. ఏదేమైనా సరే ఆల్రెడీ గ్రేటర్ హైదరాబాద్లో ఏదైతే కాంగ్రెస్ పార్టీ అనేది ఎంత వీక్గా ఉందనేది మనకైతే తెలుసు. కానీ ఇంకా కొద్ది చోట్ల ఏదైతే కొంత ఒకటి రెండు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ వచ్చిందో అక్కడ కూడా చాలా తీవ్ర వ్యతిరేకత అనేది కనిపించడం, గత సంవత్సరం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ అనేది అధికారంలో ఉండి కూడా ఏ విధంగా చూసుకున్నా కానీ ప్రజలకు ఉపయోగపడే విధంగా పరిపాలన అనేది కొనసాగట్లేదు అనేటట్టు చాలా వరకు కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టు మెయిన్గా ప్రజలే కానీ ఇటు ప్రభుత్వంలో ఉన్న కొంతమంది ప్రజాప్రతినిధుల కింద ఎవరైతే కింద స్థాయి లీడర్ల కింద ఎదుగుతున్న వ్యక్తులు ఉన్నారో వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీని వీడి మళ్ళీ brs లోకి రావడం జరుగుతుంది. గతంలో ఇవే చేరికలు అనేవి brs party నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. కానీ గతంలో వెళ్ళి తప్పు చేశాము, అప్పుడు చేసిన తప్పును మళ్ళీ సరిదిద్దుకోవాలంటే వెంటనే కూడా కాంగ్రెస్ను వదిలి brs లోకి రావడమే మంచిది అనేటట్టు వీళ్ళందరూ కూడా ఒక నిర్ణయం మీదకి వచ్చి వీళ్ళందరూ కూడా కూకట్పల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన మాధవరం కృష్ణారావు చేతుల మీదుగా brs కండువా కప్పుకోవడమే జరిగింది. ఏదేమైనా కానీ ఇటు కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలో అనేది కాంగ్రెస్ పార్టీ అనేది చాలా వీక్గా ఉంది, చాలా బలహీన పడుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి రాబోయే రోజుల్లో ఇంకా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఏవైతే ఒకటి రెండు నియోజకవర్గాలు ఉన్నాయో అవి కూడా brs ఆధీనంలోకి వెళ్లే అవకాశం ఉంది అనేటట్టు ఆల్రెడీ కాంగ్రెస్ పట్టు కోల్పోతున్నట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. మరి దీని మీద సీఎం రేవంత్ రెడ్డి ఎటువంటి కార్యాచరణ రూపొందించి కాంగ్రెస్ పార్టీని బలోపేతానికే కానీ కాంగ్రెస్ పార్టీ అనేది పూర్తి స్థాయిగా ప్రజల్లోకి వెళ్లే విధంగా ఆయన నిర్ణయాలు తీసుకుంటారనేది మనం అయితే ఎదురు చూడాలి.
ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఒక రైతులే కానీ, ఒక పింఛన్దారులే కానీ, ఇలా పింఛన్దారులకు నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి వంద రోజుల్లో ఇలా పింఛన్దారులకు మనం మోసం చేసే ప్రయత్నం చేశారు. అది కూడా జనవరిలో ఇవ్వలేదు పింఛన్లు, ఆగస్టులో కూడా పింఛన్లు ఇవ్వలేదు. సుమారుగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇలా ప్రజలకు వచ్చే హక్కును దాన్ని మీరు ఇవ్వలేకుండా నిరుపేదలైనటువంటి పింఛన్దారులందరూ కూడా ఎగొట్టే ప్రయత్నం చేశారు. అదేవిధంగా రైతులకు రైతు బంధు నాటేసేటప్పుడు ఇచ్చేటప్పుడు రైతు బంధు కూడా మీరు ఈరోజు రైతు బంధు ఇవ్వకుండా వన్ ఇయర్ అయిపోయింది, కాలాపం చేసుకుంటాం, మళ్ళీ మేము మన సంక్రాంతి తర్వాత ఇస్తున్నటువంటి ప్రయత్నం. రైతు రుణమాఫీ అది సుమారుగా ముప్పై నలభై వేల కోట్ల రూపాయలు అని చెప్పి ఏడు వేల ఐదు వందల కోట్లకి పరిమితం చేసి అది కూడా ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేశారు. అందుగురించే ప్రజలందరూ కూడా ఒకతాటి మీదకి వచ్చారు. ఏదైతే టీఆర్ఎస్ పార్టీ నుంచి కొంతమంది ఎలక్షన్ ముందు కానీ ఎలక్షన్ తర్వాత పోయినటువంటి వాళ్ళు కూడా ఈరోజు అయ్యి ఆ రోజున కేసీఆర్ నాయకత్వంలోనూ కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా కొండపోచమ్మ కానీ మల్లన్న సాగర్ ద్వారా బ్రహ్మాండమైనటువంటి వాతావరణం వచ్చి హైదరాబాద్ నగరానికి నీళ్ళు వచ్చినాయని చెప్పి ఇలా ప్రజలు ఎంతో హర్షిస్తూ ఉన్నారు. నేను నిన్ననే కొన్ని హాస్పిటల్ పోతే ఒక్క దగ్గర కూడా కనీసం గోళీ లేనటువంటి పరిస్థితి నేను చూశాను. అందుకొరకే ఈరోజు శ్రీకాంత్ దస్వంటి వారు, కూకట్పల్లి డివిజన్కి సంబంధించినటువంటి అధ్యక్షుడు, శేరిలింగంపల్లికి సంబంధించిన అధ్యక్షుడు లక్ష్మీనారాయణ గాని అలా ఆధ్వర్యంలో ఈరోజు యాభై ఆరు మంది మళ్ళీ తిరిగి మేము టీఆర్ఎస్ పార్టీతో అభివృద్ధి జరుగుతుంది, సాధ్యమవుతుంది అన్నటువంటి ఆలోచనతో ఇలా మా పార్టీ రావడం అనేది వాళ్ళ స్వాగతం పలుకుతా ఉన్నాం. ప్రజల పక్షాన టీఆర్ఎస్ పార్టీ ఎప్పటికి ఉంటుంది, ప్రజల పక్షాన నిలబడుతుంది, అన్ని వర్గాలను కాపాడుకునే ప్రయత్నం చేస్తాం. నిన్ననే నైన్ బ్రాహ్మణులు వాళ్ళు పాపం హైదరాబాద్ దాంట్లో షాపులు పెట్టుకుంటే వాళ్ళకి మేము ముఖ్యమంత్రి దృష్టికి నేనే తీసుకెళ్ళి ఆ టైంలో కేసీఆర్ దగ్గర తీసుకెళ్ళి వాళ్ళు కనీసం కరెంటు కట్టలేనటువంటి పరిస్థితి ఉన్నారు అని చెప్పితే ఆ రోజు ఎంబడే జీవో ఇచ్చి ఒక రూపాయి లేకుండా వాళ్ళకి ఫ్రీ కరెంట్ ఇచ్చాం. వాళ్ళకి ఇప్పుడు ఫ్రీ కరెంటు ఎత్తేసి వాళ్ళు సుమారుగా ఫ్రీ కరెంట్ అయితే వాళ్ళు ముప్పై నలభై వేల బిల్లులు తెచ్చే అవకాశం తీసుకొచ్చారు. అందుకే నిన్న మూడు నుంచి నాలుగు వేల మంది నిన్న వాళ్ళు ధర్నా చేసి నిరసన తెలిపే కార్యక్రమం చేశారు. ఈ రకమైనటువంటి నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంటే ఈ పండుగ వాతావరణం అని చెప్పి మేము పండుగలు చేశాము, ఎన్ని వేల కోట్లు అన్ని వేల కోట్లు అని చెప్పి మేము ఏమేమి ఇనాగ్రేషన్ చేసి మేము ఫౌండేషన్ చేసి మళ్ళా దాన్ని నేను ఇనాగ్రేషన్ చేయడం అనేది బాధ కలిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ప్రజల పక్షాన ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ brs party ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం,
మాధవరం కృష్ణారావు గారి నాయకత్వం, మాధవరం కృష్ణారావు గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.